ప్రభువా, ఈ సాయంకాల సమయంలో ప్రభువా మరొకసారి ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా ప్రార్థించే కృపను ప్రభు మాకు అనుగ్రహించినందుకు నీకు ఎలా దిశలు స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధాత్మపూర్ణుడా నీకే వందనాలు. అద్భుతాలు చేయ తండ్రి నీకే కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు ప్రభువా. మీరు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రభువా పని జరిగించటకు మేము సిద్ధపడుతుండగా ప్రభువా సంపూర్ణ సహాయం దయచేయండి. ఇది మొదలుకొని ప్రభువా మమ్మల్ని ఆశీర్వదిస్తున్న వాగ్దానం చే ప్రభువా, ఇది మాకున్న శక్తిని బట్టి ప్రభువా మేము పని జరిగించటకు సిద్ధపడుతుండగా పరిశుద్ధాత్ముడా మా సహాయకర్త నీకే వందనాలు. ఇది నీ మందిరం ప్రభువా, నీ బిడ్డలు నశించిపోతున్న బిడ్డలను ప్రభు నీ సన్నిధికి నడిపించటకు ప్రభు సిద్ధపరుస్తున్న వాడు నీకే వందనాలు. అనేకులను కదిలించండి యేసుక్రీస్తు నామములో. అనేక చోట్ల నుంచి ప్రభు నీ బిడ్డలు ఇక్కడికి వచ్చుదురుగాక యేసుక్రీస్తు నామములో. వచ్చిన ప్రతి వారు ప్రభువా నీ నామాన్ని ప్రకటించి ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్కరికి పరిపూర్ణమైన స్వస్థత యేసునామములో, యేసునామములో పరిపూర్ణ విడుదల యేసునామములో.
ఆమేన్. ఆమేన్.
దురాత్మలతో సైతాన్ బంధకాలతో వస్తున్న ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాక.
ఆమేన్.
ప్రతి కుటుంబం రక్షణ పొందుకుందురుగాక యేసునామములో. రక్షకుడానికి స్తోత్రాలు. మమ్మల్ని నింపడు ప్రభు, మమ్మల్ని నింపి అనేక మంది నింపుటకు మమ్మల్ని సిద్ధపరచు, బలపరచు. నీ మందిర ప్రభ సమస్త అన్ని జనులకు ప్రార్థనా మందిరం అన్నావు ప్రభు. ఆయా అన్ని జనులు వచ్చి ప్రభు రక్షణ పొందుటకు ద్వారాలు తెరవండి. అనేకులు ప్రభు ఇదిగో ఇక్కడ యూతులకు దయచేయండి, వాళ్ళ మనసులు ప్రేరేపించండి. రాజుల్ని, రాజకీయ రాజకీయ నాయకుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, ఆయా ప్రతి ఒక్కరిని ప్రభు కదిలించండి. కూలి పని వాళ్ళని, వ్యవసాయదారులను, ఇదిగో కన్స్ట్రక్షన్ చేసే బిడ్డలు, ఈ పని చేసే బిడ్డల ప్రభు కదిలించండి యేసునామములో. ఎక్కడెక్కడ ఉన్న ప్రభు నీ బిడ్డలు ఇక్కడ నడిపించు ప్రభు. ఇదిగో దానికి కావాల్సిన ఇమ్ము, ఇదిగో ఇనుము, సిమెంటు, కంకర, ఇసుక ప్రభు, ప్రతి ఒక్కరి నీరు, ప్రతి ఒక్కటి ప్రభు సహాయం దయచేయండి యేసునామములో. సంపూర్ణ సహాయం వచ్చునుగాక యేసుక్రీస్తునామములో. నీ మందిరము ప్రభు సంపూర్ణంగా కట్టబట్టు ప్రభు సిద్ధపరిచి బలపరుస్తుంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే ప్రభు. ప్రభు ముగింపు ప్రభు మా జీవితంలో ప్రభు అనేక మందికి ఆశీర్వాదకరంగా నశించిపోతున్న అనేక మంది రక్షించటకు కృప చూపించి బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా.
Thank you Lord,
పరిశుద్ధుడా నీకే వందనాలు తండ్రి.
thank you Holy Spirit,
అయా ఇదిగో తండ్రి, సాయంకాల సమయంలో తండ్రి ఇంత మంచి పని జరిగిస్తున్నందుకు నీకే స్తోత్రాలు తండ్రి.
thank you
అయా ఈ పని చేయడానికి తండ్రి మాకు శక్తిని బలాన్ని కూడా దయచేసినందుకు నీకే వందనాలు ప్రభువా.
వందనాలు.
అయా ఇదిగో తండ్రి, నీ మందిరం నిర్మా అయా ఆరంభిస్తుండగా ప్రభువా మీరే తండ్రి ప్రతి ఒక్క పనిలో తండ్రి మీరు తోడుగా ఉండండి తండ్రి. అయా ఇదిగో తండ్రి, ఏదైతే మరి మేము పిల్లర్స్ కోసం మరి గుంతలు తీసి ఉంచామో ప్రభువా, అయా దానికి కావాల్సిన సహాయాన్ని కూడా తీసుకురమ్మని అడుగుచున్నాను తండ్రి.
Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you,
మీరే తోడుగా ఉండండి ప్రభువా.
thank you Lord, thank you Jesus, thank you, thank you, thank you,
అవును తండ్రి, అబ్రహామును ప్రభువా అన్ని విషయాలలో తండ్రి, ఆయా భూమి విషయాల్లో, పంట విషయాలలో, ఆయా ఇదిగో బిడ్డల విషయాలలో, ఆయా గొర్రెల గోధు విషయాల్లో ప్రభువా ఆశీర్వదించిన దేవుడు తండ్రి.
thank you,
ఆయా మాకు ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభువా, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు ప్రభువా.
thank you,
మా వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్పుని దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
Thank అక్క దగ్గరికి వెనక్కి వెళ్ళి అడుగు నిలబడుకో.
దానికి కావాల్సిన శక్తిని, సామర్థ్యాన్ని కూడా తండ్రి, ఆయా నిరీక్షణని, ఓపికని, ఆయా సహనాన్ని మాకు దయచేయండి తండ్రి. ఆయా పని జరిగించడానికి ఆయా పూనుకొని ఆయా సిద్ధపడమని చెప్పేసి అన్నారు తండ్రి.
అవును
ఆయా ఇదిగో తండ్రి, మేము సిద్ధపడుచుండగా తండ్రి మీరే మాకు తోడుగా ఉండండి తండ్రి. ఆర్థిక సహాయం లేవనెత్తండి ప్రభువా. ఆయా ప్రతి ఒక్క ఆయా గుప్పిళ్ళు వేసినములో తెరవమని అడుగుతున్నాను తండ్రి నీ మందిరానికి. ఆయా ఇది వీళ్ళే కాదు తండ్రి, ప్రపంచ దేశాల నుంచి తండ్రి ఆయా ఈ సంఘాన్ని తండ్రి సహాయాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరిని చూస్తున్న, లైవ్లో చూస్తున్నా, ఎక్కడైతే చూస్తున్నారో ప్రభా, ఒకవేళ ఇయ్యలేదని ఒకవేళ మనస్తత్వం అన్నా కానీ ప్రభా, యేసునామములో ఆ కఠినమైన మనసు తొలగించితేవా ఆయా మాంసం హృదయంగా పెట్టాలి ప్రభా.
అవును ప్రభు.
ఎందుకంటే తండ్రి ఈ మందిరంలో ఇత్తితే ప్రభా ఆయా నిజంగానే దానికి వచ్చే ఆశీర్వాదం ఆయా ఇదిగో తండ్రి ఆ బిడ్డలలో ఉన్న కుటుంబాల్లో ఉన్న సమస్యల నుంచి విడుదల పొందుకుంటారు.
Thank you Lord. Thank you, thank you, thank you Jesus. Thank you. Yes master.
నెమ్మది లేని బిడ్డలకి నెమ్మది వచ్చింది, సమాధానం లేని బిడ్డలకి సమాధానం వస్తుందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి ప్రేరేపణ దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
Lord Jesus. Yes, thank you Jesus.
మేము చేసే ప్రార్థన ప్రభువా ఆయా మీరు వింటున్నందుకు, ఆయా ప్రతి ఒక్క కఠినమైన హృదయాలు మారుస్తున్నందుకు నీకే వందనాలు తండ్రి.
స్తోత్ర ప్రభు.
ఆయా తాకండి ప్రభువా, ఆయా మాకు సహాయాన్ని పంపించండి తండ్రి. ఆయా భూ దిగాంతాల నుంచి యేసు నామములో నీ సహాయం మాకు వచ్చునుగాక యేసు శక్తి నామములో.
Thank
ప్రపంచ దేశాల నుంచి ఆయా ప్రతి ఒక్కరు ఎవరైతే తండ్రి ఇబ్బందులతో ఉన్నారో, ఇరుకులతో ఉన్నారో, చాతబడులతో, మంత్ర తంత్ర శక్తులతో భార్య భర్తల మధ్య నెమ్మది సమాధానం లేకుండా ఉంటున్నారో రాజా, ఇదిగో ప్రభు ఈ మందిరాలకు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి తండ్రి ఆయా నెమ్మది లేని బిడ్డలకు నెమ్మది, సమాధానం లేని బిడ్డలకి సమాధానం, ఆయా కృంగిన బిడ్డలకి యేసు నామములో లేవనెత్తండి ప్రభువా. నేనున్నానని సహాయాన్ని ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి ఆయా ఇదిగో ప్రభువా ఆ బిడ్డలకు అలాంటి ప్రేరేపణ దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
you Jesus. Hallelujah.
అద్భుతం జరిగించండి యేసయ్యా, ఆశ్చర్యకాలు జరిగించండి ప్రభువా. ఆధారం ఏది లేదు తండ్రి, ఇక మీరే తండ్రి మాకు ఆధారం. ఆయా అందరూ మమ్మల్ని విడిచి విడిచిపెట్టిన కానీ తండ్రి ఆయా మీరు మమ్మల్ని విడవను ఎడబాయనని చెప్పింది దేవుడు ప్రభువా.
Thank you Lord. Thank you. Thank you.
ఇదిగో మా తండ్రి మా జీవితాలలో తండ్రి ఎన్నిక లేని వారిని, ఆయా విసర్జించబడిన వారిని ప్రభువా ఆయా నువ్వు తండ్రి దగ్గరికి తీసుకొని ఆయా నేనున్నానని చెప్పేసి ఆయా మమ్మల్ని హత్తుకున్న విధాన్ని బట్టి నీకే స్తోత్రాలు ప్రభువా.
Hallelujah. స్తోత్రం.
ఆయా మా జీవితాలలో ప్రభువా మొత్తం నీకు సమర్పించుకోకుండా ప్రభువా మాకు కావలసిన ప్రతి ఒక్కటి ప్రభువా ఆయా ఇదిగో తండ్రి సిమెంటు, కంకర, ఆయా ఇదిగో ఇనుము, నీళ్లు, ఆయా పనిచేసే బిడ్డలు ధారాళంగా యేసు నామములో ఎక్కడ కూడా లేదు అనుకుంటా ప్రభువా ధారాళంగా రావటానికి కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
Thank you. Thank you.
మేము చేసే ప్రార్థన ప్రభువా ఆయా నువ్వు సమాధానం ఇచ్చినందుకే నీకే స్తోత్రాలు ప్రభువా.
Thank you. స్తోత్రం.
ఆయా ఇదిగో తండ్రి లేపండి ప్రభువా, దాతల లేవనెత్తండి యేసు నామములో.
Thank you Holy Spirit. Thank you.
ప్రతి ఒక్క బిడ్డలు యేసు నామములో కదిలించండి యేసయ్యా.
Amen. Amen.
అక్కడ పని జరుగుతుంది, నా వంతుకు నేను కూడా ఆయా ఇదిగో పని చెయ్యాలి అనే ప్రతి ఒక్కటికి ప్రేరేపణ దయచేయమని అడుగుతున్నాను ప్రభువా.
Thank you Lord. Thank you. Thank you. Thank you.
ఆయా ఇదిగో దానికి కావాల్సింది కూడా తండ్రి వాళ్ళకి వాళ్ళకి కూడా మొట్టమొదటి సహాయాన్ని దయచేయండి ప్రభువా.
Thank you.
చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకి ఆయా సహాయం వచ్చును గాక.
Amen.
ప్రతి ఒక్క బిడ్డలకి అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి ప్రభువా.
విడుదల.
నెమ్మది సమాధానం కోల్పోయిన బిడ్డలకి నెమ్మదిని సమాధానం దయచేయండి.
Thank you Holy
ఎడబాటులో ఉన్న బిడ్డలకి తండ్రి ఆయా బలపడమని అడుగుచున్నాను తండ్రి, మీరే తోడుగా ఉండమని. ఇదిగో తండ్రి, ఇదిగో ఆది నుండి తండ్రి అంత మటుకు కూడా ప్రభా ఆయన నీ దూతల తండ్రి స్థలం చుట్టూ ఆయా ఆవరించినందుకు నీకే స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్క దేవదూత యేసు నామములో ప్రతి ఒక్క ఇదిగో ఘనం చుట్టూరు, ప్రతి ఒక్క ఇదిగో ఈ స్థలం చుట్టూరు తండ్రి నింపుతున్నందుకు నీకే స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం.
తండ్రి మూల స్తంభాలుగా తండ్రి నిలబెడుతున్నందుకు నీకే స్తోత్రాలు ప్రభా.
Thank you, thank you Lord. స్తోత్రం, స్తోత్రం.
ఆయన నీ మిఖాయేలు దూత తండ్రి, ఆయన నీ సహాయపు దూతలు ప్రభా.
Thank you Jesus. Thank you Jesus.
ఆయన ఇదిగో తండ్రి ఇంకా దూతలు ఉన్నారు ప్రభా.
Hallelujah.
ప్రతి ఒక్క దూత ప్రభా ఇది ఈ ఆవరణం మొత్తం యేసు నామములో సంచరించబడును గాక.
Thank you, thank you, thank you, thank you.
అవరోధం చేస్తున్న నీ మందిరానికి అవరోధం చేస్తున్న ప్రతి ఒక్క డిస్టర్బెన్స్ స్పిరిట్ యేసు నామములో ఆగాధ జలంలో నాటబడును గాక. నీ పరిశుద్ధాత్మ శక్తి మా మీద పరిపూర్ణంగా కుమ్మరిస్తున్నందుకే నీకే స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం.
అయా ఇదిగో తండ్రి మోషేకు తోడైనట్లు తండ్రి అయా మా జీవితాల్లో తండ్రి మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. ఇదిగో తండ్రి ఆ రోజు ప్రభా ఒక్క మాట మాత్రం చాలు ప్రభా, ఎర్ర సముద్రం యేసు నామములో రెండు పాయలుగా చీలిపోయింది ప్రభా. ఇప్పుడు మా జీవితాల్లో కూడా ప్రభా ఏదైతే ఎదురు చూస్తున్నామో ప్రభా ప్రతి ఒక్క సహాయం వచ్చును గాక.
ఆమేన్.
బీడు భూమిని ప్రభా అయా ఇదిగో ఈ బీడు భూమి లాంటి ఈ స్థలాన్ని ప్రభా అయా మీరే ప్రభా అయా ఇదిగో మొలకెత్తినందుకు నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం.
చిగురింపు దయచేస్తున్నందుకు నీకే స్తోత్రాలు ప్రభా.
ఆమేన్.
ఆ ఇదిగో రోడ్డు రోడ్డు సౌకర్యం దయచేయండి ప్రభా. ఆ ఇదిగో చెట్లు వేసుకోవడానికి కూడా ఆయా స్పాన్సర్స్ లేవనెత్తండి ప్రభా.
Thank you.
మీరే ప్రతి ఒక్క కార్యం తండ్రి మీరు జరిగించినందుకు నీకే వందనాలు చెల్లించుకుంటూ ఆ ఇదిగో మా ప్రార్థన అంతట్లో తండ్రి నువ్వు మాకు ముందుండి నడిపించి ఆయా ప్రతి ఒక్క జీవితాలలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్నందుకే నీకే మహిమా ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం. Thank you. Krishna Krishna ఆప్.